మాజీ ఎమ్మెల్యే వంటేరు వేణుగోపాల్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిన తర్వాత తొలిసారి తీవ్ర స్థాయిలో ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు. జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉండేది ఐప్యాక్ కాదని క్యాష్ బ్యాక్ అని ఎద్దేవా చేశారు. ఉదయగిరి టికెట్ అడిగితే వయసు నాకు ఎక్కువ అన్నారని, మరి ప్రస్తుతం టికెట్ ఇచ్చిన అతను యువకుడా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. కావలి ఎమ్మెల్యే అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ అన్నారు. మట్టి, బూడిద, ఇసుక, గ్రావెల్ ఒకటేమిటి, ఏది దొరికితే అది దోచుకున్నాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి 3 లక్షల మెజారిటీతో గెలుస్తాడని, జిల్లాలో 10కి 10 గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు. 10 సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం రక్తం దారబోసినట్లు ఆవేదన వ్యక్తపరిచారు. తెలుగుదేశం పార్టీలో చేరడం మాటల్లో చెప్పలేనంత ఆనందంగా ఉందన్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వెంటే నడుస్తాను అంటున్న మాజీ ఎమ్మెల్యే ఒంటేరు వేణుగోపాల్ రెడ్డితో మా నెల్లూరు జిల్లా ప్రతినిధి శ్రీనివాసులు రెడ్డి ప్రత్యేక ఇంటర్వ్యూ.
అంతా అనుకున్నట్లే జరిగింది. అటు కావలి నియోజకవర్గం, ఇటు ఉదయగిరి నియోజకవర్గంలో ఎంతో పట్టున్న వ్యక్తి, ప్రతి ఒక్కరిని పేరు పెట్టి పిలిచే వ్యక్తి ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి. అలాంటి మంచి వ్యక్తిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దూరం చేసుకుందని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. రెండు నియోజకవర్గాల్లో కూడా ఎంతో పట్టున్న ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి అటు ఉదయగిరి నియోజకవర్గాన్ని, ఇటు కావలి నియోజకవర్గం కానీ గెలుపు ఏ అభ్యర్థి గెలవాలన్నా ఖచ్చితంగా ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి యొక్క సహాయ సహకారాలు ఎంతో అవసరం. అలాంటి వ్యక్తిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దూరం చేసుకుంటుంది అని ముందు నుంచి కూడా స్టూడియో ఎన్ ఛానల్ పదే పదే చెబుతూ వచ్చింది. అనుకున్నట్లే జరిగింది. అధిష్టానం అతన్ని ఒంటేరు వేణుగోపాల్ రెడ్డిని పిలిచి బుజ్జగించినప్పటికీ అతను పార్టీ మారాడు. ఎందుకు మారాడు అనేది ఇప్పుడు ఒంటేరు వేణుగోపాల్తో మాట్లాడి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, చెప్పండి, మిమ్మల్ని అధిష్టానం సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి, విజయసాయి రెడ్డి, ఇంకా పెద్ద పెద్ద నాయకులు కూడా మిమ్మల్ని అటు తాడేపల్లి పిలిపించుకుని మరీ మాట్లాడారు మీరు పార్టీ మారొద్దని. కానీ మీరు ఎందుకు మారారు?
10 సంవత్సరాల నుంచి కూడా పార్టీలో పనిచేశాను. అనేక ఎన్నికల్లో ఇంక్లూడింగ్ పంచాయతీ ఎన్నికలు కావచ్చు, మిగతా ఎన్నికలు కూడా పాల్గొన్నాం. పార్టీ కోసం ఎంతో అభ్యర్థులను గెలిపించేదానికి కృషి చేశాం. అయితే ఎందుకనో ఆ పార్టీ దాదాపు 2014 నుంచి కూడా 2019 24 ఈ రోజు వరకు కూడా 10 సంవత్సరాల్లో ఎలాంటి గుర్తింపు లేదు అక్కడ ఆ పార్టీలో. బహుశా ఈరోజు వాళ్ళ నా అవసరం ఈరోజు గుర్తించారేమో నాకైతే తెలియదు. కానీ సీఎం గారు పిలిచారు, వెళ్ళాను, దాదాపు అరగంట సేపు మాట్లాడాం. బట్ నేను చెప్పింది ఏంటంటే, ఆయన ఈ 10 సంవత్సరాలు నాకు ఎందుకు గుర్తింపు ఇవ్వలేకపోయారని నేను గట్టిగా అడిగాను. నాకున్నటువంటి క్వాలిఫికేషన్స్ అయితేమి, మరి పార్టీకి చేసిన సేవలు కావచ్చు, అదేవిధంగా గతంలో ఏమైనా ఆర్టీసీలో పనిచేసినప్పుడు చేసిన సేవలు కావచ్చు, కావలి ఎమ్మెల్యేగా నేను చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఆయన క్లియర్గా చెప్పాను. మరి ఒక ఎంటెక్ పాస్ అయ్యి గోల్డ్ మెడల్ పాస్ అయినప్పుడు కూడా మీరు నన్ను గుర్తించలేకపోవడం అనేది నా దురదృష్టం అని చెప్పి చెప్పడం జరిగింది. ఆయనకి ఎందువల్ల నాకు మైండ్లోకి మీ రాలేదు మీ యొక్క ప్రొఫైలు, ఎందువల్ల రాలేదో నాకు కూడా అర్థం కాలేదు. బట్ ఈసారి అయితే తప్పకుండా నీకు చైర్మన్, మంచి చైర్మన్ ఇవ్వటం ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అయితే నేను ఒక మాట చెప్పాను, 2019లో కూడా తమరు చెప్పారు సార్ చైర్మన్ ఇస్తానని, దానికి సాక్ష్యం విజయసాయి రెడ్డి గారు అని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఈసారి కూడా అట్లే జరుగుతుంది కదా, మరి క్యాండిడేట్స్ కూడా మనకి కలిసే దూరంలో అయితే లేరు కాబట్టి నాకైతే అన్యాయం జరగద్దు, మళ్ళీ ఇంకోసారి అన్యాయం జరగద్దని నేను వాళ్ళకి చెప్పడం జరిగింది. సో వాళ్ళకి చెప్పిన తర్వాత తప్పకుండా మా సమావేశం పెట్టుకొని మా యొక్క శ్రేయోభిలాషుల యొక్క కోరిక మీద పార్టీ మారాలని నిర్ణయించుకున్నాను.
మీరు రాజకీయ గురువుగా భావించే ఆదాల ప్రభాకర్ రెడ్డి మీరు పార్టీ మారుతున్న విషయంలో మిమ్మల్ని సమర్థించారా?
నేను తప్పకుండా ఆయన ఎలాగా సమర్థించలేదు. అయితే ఒకటి మాత్రం మా సార్ కూడా ఆయన విషయంలో నేను ఎలాంటి తప్పు పట్టలేను. ఆయన నాకు అన్ని విధాల ఈ సంవత్సరం ఉదయగిరి టికెట్ కోసం బాగా చేశారు, కృషి చేశారు. మరి వారి కృషి కూడా పాపం ఫలించలేదు. అయితే ఒకటి పార్టీలో ఉన్నటువంటి పరిస్థితుల్ని మేళవించుకున్నాను. మా ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఎలాంటి మరి గుర్తింపు వస్తుందో రాదో అని కూడా ఒక నా మైండ్లో ఒక అనుమానం ఉంది. కాబట్టి ఈ పరిస్థితుల్లో పార్టీలో అక్కడ ఉండేదానికంటే కూడా ఇక్కడ ఉండి తెలుగుదేశంలో ఉండి, అది ఒకప్పుడు మాతృ సంస్థ, అప్పుడు నాకు బ్రహ్మాండమైనటువంటి ఆ పార్టీలో మంచి విలువలు ఉన్నాయి, గుర్తింపు ఉండింది. ఈరోజు కూడా నాకు ఈ రెండు నియోజకవర్గాల్లో అనేక మంది మిత్రులు, శ్రేయాభిలాషులు, నన్ను పార్టీలో రావాలని కోరికలు ఉన్నవాళ్ళు కొన్ని వందలు వేల మంది ఉన్నారు. సో వాళ్ళ మధ్య నడిచేదానికి నాకు ఈజీగా ఉంటుంది, గౌరవంగా ఉంటుంది. నాకు కూడా ఒక సఫకేషన్, నేను ఒక విధంగా చెప్పాలంటే 10 సంవత్సరాలు ఆ పార్టీలో ఉండే ఒక సఫకేషన్, ఉండలేని పరిస్థితుల్లో అప్పటికి 10 సంవత్సరాలు ఉన్నానంటే అది ఒక ఆధార్ ప్రభాకర్ రెడ్డి గారి వలన ఉన్నాను. మరి ఈరోజు అలాంటి పరిస్థితి లేదు కాబట్టి పార్టీ మారాల్సినటువంటి పరిస్థితి వచ్చింది.
మీకు ఖచ్చితంగా గెలిచే సత్తా ఉన్నప్పటికీ వయసులో పరంగా పెద్దవాళ్ళు అని చెప్పి మీకు ysrcp టికెట్ నిరాకరించిందని చెప్పి బయట ఒక ప్రచారం జరుగుతూ ఉంది, ఏమంటారు?
నా ప్రచారమే కాదు, ఇక్కడ ఉన్నటువంటి ఐప్యాక్ ఉంది, అది ఐప్యాక్ బైప్యాక్ నాకు తెలియదు, బియువై బై అంటే ఈ ఐప్యాక్ వాళ్ళు చాలామంది దగ్గర డబ్బులు తీసుకొని బైప్యాక్ అయిపోయింది, ఐప్యాక్ పోయి బైప్యాక్ అయింది. ఆ బైప్యాక్ వాళ్ళు ఏం చేశారంటే నన్ను ఒక ఏజ్ అని చెప్పి రాశారు. నేను అదే ఈ విషయం మీద కూడా నేను సీఎం గారితో అడిగాను, ఒకవేళ నేను ఏజ్ అని మీకు అనిపిస్తుందా చూడండి, నేను ఎంత ఆరోగ్యంగా ఉన్నాను, ఇప్పుడున్నట్టు మీరు ఇచ్చినటువంటి అభ్యర్థి కూడా, ఉదయగిరి అభ్యర్థి కూడా నాకంటే ఎంత పెద్ద చిన్నవాడు ఏం కాదు. మరి అక్కడ ఏజ్ లిమిట్ లేనప్పుడు నా ఒక్క విషయంలో ఇది ఎందుకు వచ్చిందంటే ఐప్యాక్ ఈ బైప్యాక్ వాళ్ళు ఇచ్చినటువంటి రాంగ్ ఇన్ఫర్మేషన్ వల్లనే ఇది జరిగింది తప్పితే అది కాదని మాత్రం చెప్తాను. నేను ఒక కాలేజీ లెవెల్ నుంచి మంచి స్పోర్ట్స్ మ్యాన్ కాబట్టి ఈరోజు కూడా ఇంత హెల్తీగాను బాగున్నానని చెప్పి మొత్తం మీకు చెప్పగలను. అది ఒక రాంగ్ కాన్సెప్ట్ తోటి మరి ముఖ్యమంత్రి గారు నన్ను ఒక ఏజ్ అని చెప్పి పక్కన పెట్టడం మాత్రం ఒక దురదృష్టం అని మాత్రం గట్టిగా చెప్పగలను.
ఇటు కావలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రామిరెడ్డి కానీ, అటు ఉదయగిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రాజగోపాల్ రెడ్డి కానీ ఎవరు వచ్చి ప్రచారం చేసినా కానీ 30,000 మెజారిటీ గెలుస్తూ ఉంటున్నారు. దీనిపై మీరు ఎలాంటి ప్రణాళికలతో ముందుకు పోతూ ఉన్నారు?
ఎవరు వచ్చి గెలుస్తారంటారు,
ఎవరు వచ్చి ప్రచారం చేసినా tdp తరఫున వైసీపీ 30,000 మెజారిటీ గెలుస్తుంది ఇక్కడ రెండు నియోజకవర్గాల్లో అని చెప్తున్నారు.
అది వాళ్ళ ఓవర్ కాన్ఫిడెన్స్. ఒకటి, నేను వాళ్ళ గురించి నేను యాక్చువల్గా చెప్పకూడదు. ఒకటి, రాజగోపాల్ రెడ్డి గారు కొత్తగా వచ్చారు, ఆయనకు రాజకీయ అనుభవం లేదు. ఆయనకి ఏ బేస్ మీద ఆయన 30,000 40,000 చెప్తున్నాడో నాకైతే తెలియదు. అదేవిధంగా కావలి ఎమ్మెల్యేల గురించి కావలిలో ఉన్న ప్రతి ఒక్క ప్రజలకు తెలుసు ఆయన చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు బ్రహ్మాండంగా చేశాడు ఆయన. ఈ 5 ఇయర్స్లో దాదాపు 14 గుంటలు కాలువలు ఏం లేకుండా చదును చేసి కావలి ప్రాంతాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేశాడు. కాబట్టి తప్పకుండా 40 అయింది, 50,000తో కూడా గెలిచేదానికి అవకాశం ఉంది.
తెలుగుదేశం పార్టీలో మీరు ఎంతో సీనియర్ నాయకుడిగా ఉండి చేరారు కాబట్టి మీకు ఫ్యూచర్లో ఏదైనా మంచి ఒక కార్పొరేషన్ కానీ ఒక ఎమ్మెల్సీ కానీ ఏదైనా ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఏమైనా హామీ ఇచ్చారా?
నేను ఒకటి ఈరోజు స్పెషల్గా పార్టీలో జరిగింది పదవి కోసం చేరలా, రేపు కార్పొరేషను లేకపోతే ఇంకోటి పదవి ఇస్తానని కాదు. ప్యూర్లీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని దృష్టిలో పెట్టుకొని ఆయన యొక్క మనస్తత్వాన్ని, ఆయన చేసినటువంటి సేవా కార్యక్రమాల్ని ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఆయన కోసం ఈరోజు పార్టీలో చేరాము. బట్ పార్టీలో చేరిన తర్వాత ఎలాగో నాకు ఉన్నటువంటి ఫాలోయింగ్ ఉంది. ఆ ఫాలోయింగ్ ఉంది కూడా రేపు ప్రభాకర్ రెడ్డి గారికి ఉపయోగపడాలి, ఆయన మంచి మెజార్టీతో గెలవాలి. ఈ ప్రాంతంలో అనేక సేవా కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి, ఇలాంటి వ్యక్తి ఎంపీ అయితే ఇంకా ఈ పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి 7 బ్రహ్మాండంగా అభివృద్ధి చెందేదానికి కానీ అనేక సేవా కార్యక్రమాలు కూడా చేసుకునేదానికి కానీ వీలుంటుందని ఆ పార్టీలో చేరని తప్పితే ఏ కార్పొరేషను ఏదో పదవులు వస్తాయని మాత్రం చేరలేదు.
సో ఫైనల్గా 10 సంవత్సరాల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం మీరు ఎంతో కష్టపడ్డారు. అటు ఉదయగిరి ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి గెలవడానికి మీరు సాయశక్తి కృషి చేశారు, ఆదాల గెలుపు కోసం కృషి చేశారు. మీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఒక బంధం ఏర్పడింది, ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో మీరు ఈరోజు బయటికి వెళ్ళినప్పుడు మీ మనసు బాధ అనిపించలేదా?
Definitely not. 18 సంవత్సరాలు 20 సంవత్సరాలు పనిచేసిన తెలుగుదేశం పార్టీలో వదిలేటప్పుడు మాత్రం I felt very bad. ఎందుకంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు నాకు ప్రత్యేకమైన గౌరవం ఇచ్చాడు. నేను ఓడిపోయినప్పుడు నాకు ఒక నా ఆర్టీసీ చైర్మన్ పదవి ఇచ్చాడు. మళ్ళీ ఎమ్మెల్యే టికెట్ కూడా నేను అడగకుండా ఇచ్చాడు. గెలిచిన తర్వాత నాకు అనేక రకమైనటువంటి సౌకర్యాలంటే నేను ఎప్పుడైనా బీదల కోసం ఇల్లు అడిగితే 300 అడిగితే ఏది కావాలంటే అది చేశాడు. అందువలన ఆ రోజు బాధపడ్డా. ఆ రోజు నాకు మంచి ఫాలోయింగ్ ఉంది తెలుగుదేశంలో. అనేక మంది శ్రేయభిలాషులు ఉన్నారు, వాళ్ళని విడిచిపెట్టిపోతున్నాను బాధేసింది. కానీ ఈరోజు ఈ వైసీపీ నుంచి పోతున్నందుకు ఒక విధంగా సంతోషంగా వెళ్తున్నా, బాధపడితే మాత్రం పోలా. అక్కడ నాకు అటువంటి పరిస్థితి రాలేదు. ఏ రోజు కూడా నాకు అక్కడ అలాంటి పరిస్థితి కల్పించాల పార్టీ కానీ లేకపోతే ఉన్నటువంటి నాయకులు కానీ. హాయిగా ఈరోజు ఫ్రీడంలోకి వెళ్తున్నట్టు ఈరోజు వెళ్తున్నాను కాబట్టి నాకు ఎలాంటి బాధ లేదు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి tdp లోకి పోయే ప్రతి నాయకుడికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి భారీ ప్యాకేజ్ ఇస్తున్నాడు. డబ్బుల కోసమే ముఖ్యమైన నాయకులంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వీడి tdp లోకి పోతున్నారు, లక్షలు లక్షలు డబ్బు ఇస్తున్నాడు వేమిరెడ్డి, అందుకే పార్టీ మారుతున్నారని చెప్పి జిల్లాలో ప్రచారం జరుగుతాం.
అది శుద్ధ తప్పు, శుద్ధ తప్పు. ఈరోజు ఆయన గౌరవించేది ఎందుకంటే ఈరోజు ఒక కావలి అండ్ ఉదయగిరి నియోజకవర్గాల్లోనే దాదాపు 125 వాటర్ ప్లాంట్స్ ఇచ్చాడు ఆయన. మంచినీళ్ళు తాగే వాళ్ళు ఎవరైనా సరే ఆయనకి గౌరవిస్తారు, ఆయనకి ఓటేస్తారు. వాళ్ళందరూ కూడా డబ్బులు ఆశించో లేకపోతే ఇంకోటి ఆశించో ఆయన పార్టీలోకి పోరు. ఇది కావాలని ఒక అభూత కల్పన కావాలని చేసే ఈ వైసీపీ నాయకులు చేసేటువంటి అనేది మాత్రం నేను చెప్పగలను. అదే కొద్దిమంది నాయకులు ఈరోజు కూడా ఒక్కొక్కరిద్దరు కొద్దిమంది వైసీపీలోకి వెళ్తున్నారు. వాళ్ళకి ఎన్ని కోట్లు ఇచ్చారో ఒకసారి తెలుసుకొని చెప్తే నేను దాని గురించి నేను కూడా గట్టిగా చెప్పగలను. సో ఇది మాత్రం శుద్ధబద్ధం. ప్రభాకర్ రెడ్డి గారు ఒక నోబెల్ పర్సన్, అనేక అనేక సేవా కార్యక్రమాలు చేశాడు. ఈరోజు ఒక కాలేజీ స్కూల్ పెట్టి అనేక మంది పేద విద్యార్థులను ఈరోజు చదివిస్తున్నాడు. ఇలాంటి కార్యక్రమం దేవాలయాలకు ఇచ్చాడు. మనం అందరం చూస్తున్నాం, ఒక శ్రీశైలం గుడికి 11 కోట్లు పెట్టి, మరి ఇంకా ఎక్కువేమో నాకు తెలీదు, అది చూస్తే స్వర్ణరథం చూస్తే ఇలాంటి కార్యక్రమాలు గొప్ప కార్యక్రమాలు ఎన్నో చేసిన వ్యక్తి ఆయన దగ్గర దగ్గర డబ్బులు తీసుకొని చేయాల్సిన అంత కర్మ ఎవరికి పట్టలేదు, వాళ్ళకి కూడా అర్థం కాదు. ఇప్పుడు కూడా ఆయన రేపు దాదాపు 2 లక్షల ఓట్లతోటి గెలిచిన తర్వాత అది అర్థమవుతుంది. ఇది నా వాపు కాదు, బల్బు కాదు, బ్రహ్మాండ ప్రజల యొక్క ఆశీస్సులతోటి ఈరోజు ఆయన గెలిచాడని మాత్రం ఆ రోజు వాళ్ళకి అర్థమవుతుంది. ఆ రోజు
జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి లేకపోతే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అనే వ్యక్తి లేడని, జగన్మోహన్ రెడ్డి పుణ్యాన్ని అటు రాజ్యసభ సీటు అనుభవిస్తూ వాళ్ళ భార్యకి 2 సార్లు టీటీడీ పాలక మండలిలో సభ్యురాలుగా ఉంచి జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చి వేమిరెడ్డి అనే వ్యక్తిని తెరపైకి తెంచిన జగన్మోహన్ రెడ్డికి వెన్నుపోటు పొడిచాడు, వెన్నుపోటు పొడిచాడు వేమిరెడ్డి అంటున్నారు. దీనిపైన ఉంటారు.
ఇది ఇంతకంటే అన్యాయమైనటువంటి ఆరోపణ మరొకటి ఉండదు. వేమిరెడ్డి గారు స్వతహాగా కష్టపడి అనేక దేశాల్లో వర్కులు చేసుకొని రాత్రులు పగులు నిద్ర లేకుండా ట్రావెలింగ్ చేసి కష్టపడి డబ్బులు సంపాదించుకొని వచ్చిన వ్యక్తి మరి ఈ డబ్బులన్నీ కానీ ఈ వర్కులన్నీ చేసినటువంటి ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన వర్కుల్లో వాడు ఏమన్నా ఒక్క వర్క్ ఉంది? అదేం లేదు కదా. ఆయన ఎక్కడెక్కడో సౌత్ ఆఫ్రికా, ఇండోనేషియా, అనేక శ్రీలంక, అనేక దేశాల్లో వర్కులు చేసి సంపాదించుకొని వస్తే ఇక్కడ ఈయనకి పార్టీ కోసం ఆయన ఎంత ఖర్చు పెట్టాడు అది చెప్పటం లేదు. వాళ్ళు పార్టీ కోసం ఎంత ఖర్చు పెట్టారు కానీ ఒకసారి తెలిస్తే అసలు మనందరికీ కూడా ఆశ్చర్యం వస్తుంది. పార్టీకి ఆయన చేసినటువంటి సేవ, పార్టీకి ఆయన పెట్టినటువంటి ఖర్చు, ఏ కార్యక్రమం పార్టీ కార్యక్రమం జరుగుతుందంటే విపిఆర్ కన్వెన్షన్ కనిపిస్తుంది వాళ్ళకి. దాంట్లో 4,000 మంది, 5,000 మంది, 8,000 మందికి బ్రహ్మాండమైన భోజనాలు ఫ్రీగా పెడితే అది సేవ చేశాడా, పార్టీ వల్ల గుర్తింపు పొందాడా అనేది ఒకసారి వాళ్ళు మననం చేసుకోవాలని చెప్పి మాత్రం నేను కాసిన. ఈరోజు వెన్నుపోటు పడటం కాదు, ఈరోజు ఎందుకు వెళ్ళాడని చెప్పి ఒక్కసారి వాళ్ళని ఆత్మను పరిశీలన చేసుకోమనండి. ఈరోజు వేమిరెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు పోయారంటే రాష్ట్రం అంతా ఆశ్చర్యపోతుంది, ఎందుకు పోయాడు అనేది. ఆయనకు వెన్నుపోటు వీళ్ళు పొడిచారా, ఆయన పంపించేదానికి పొగబెట్టారా అనేది వాళ్ళు తెలుసుకోవాలి. కానీ ఈయన పార్టీకి వెన్నుపోటు పడాల, పార్టీ ఎంతో లబ్ధి పొందింది ఆయన వల్ల అని మాత్రం గట్టిగా చెప్పగలరు.
ఉమ్మడి నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ 10కి 10 వస్తాయి అంటున్నారు, అది సాధ్యమవుతుందా?
ఏది
ఉమ్మడి నెల్లూరు జిల్లాలో 10 నియోజకవర్గాల్లో tdp గెలుస్తుంది అంటారు, అది సాధ్యమేనా?
ఒకటి ప్రజల్లో మార్పు కోరుకుంటున్నారు, అది మాత్రం వాస్తవం. గత 5 సంవత్సరాల్లో రాష్ట్రం అనేక విధాలుగా దివాలా తీసింది. అభివృద్ధి కార్యక్రమాలు జీరో, ఒక రోడ్డు లేదు, ఒక ఇండస్ట్రీ లేదు, ఒక ఉద్యోగం లేదు, ఎక్కడా లేదు. ఇలాంటి పరిస్థితుల్లో అనేక మంది యువకులు ఈరోజు ఉద్యోగాలు లేకుండా బాధపడుతున్నారు. అనేక మంది ఈ ట్రాన్స్పోర్ట్ వాళ్ళు వెహికల్స్ ఎన్ని దెబ్బతింటారో ఒకసారి నేషనల్ హైవే నుంచి పక్కకు పోతే ఎట్లా ఉందో మనకు తెలుసు. సాక్షాత్ కేసీఆర్ చెప్పాడు, మీరు ఎక్కడైతే హైవే మీద పోతూ పక్కకు పోతే ఎక్కడైతే గుంటల రోడ్లు వచ్చిందంటే అది ఆంధ్రప్రదేశ్, ఎక్కడైతే మంచి రోడ్లు వస్తే అది తెలంగాణ అని చెప్పి సాక్షాత్ కేసీఆర్ చెప్పాడండి, మనం చెప్పడం కాదు. సో కాబట్టి ఎలాంటి ఇది లేదు, డెవలప్మెంట్ లేదు కాబట్టి ప్రజల్లో మార్పు వచ్చింది. సో ఇది సాధ్యమయ్యేదానికి కూడా ఉంది. ఒకప్పుడు 7, 8, 9 సీట్లు కూడా గెలిచినటువంటి పరిస్థితి ఉంది. ఒకసారి 9 గెలిచింది అవుట్ ఆఫ్ 10. ఒకటి ఓడిపోయింది కూడా నేనే, దానికి ఈరోజు సాక్ష్యంగా చెప్తున్నా. 9 మంది ఆ రోజు గెలవంగా రేపు 10 గెలిచడానికి అవకాశం అయితే ఉంది. నేనైతే దాన్ని కొట్టిపారేయలేను.
Okay sir, thank you sir. ఇది పరిస్థితి. ఇప్పుడు దాకా మనం వంటేరు వేణుగోపాలుడు యొక్క tdp లో చేరిన తర్వాత ఫస్ట్ టైం కలుసుకుని అతని యొక్క మనోవేదన మనం విన్నాము.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో 10 సంవత్సరాలు ఎంతో సేవ చేశానని చెప్పి అటు ఉదయగిరి ఇటు కావలి ఇద్దరు ఎమ్మెల్యేలు నెల్లూరు ఎంపీ గెలవడానికి రాత్రిమవులు కష్టపడి ఎంతో కృషి చేశానని, గెలిచారని, గెలిపించుకున్నామని, అలాంటి పరిస్థితుల్లో నాకు తగిన గుర్తింపు రాలేదని, కనీసం చెప్పుకోదగ్గ ఒక ఎమ్మెల్సీ కానీ ఒక కార్పొరేషన్ కూడా ఇవ్వలేదని, మాయ మాటలతో సరిపెడుతూ తనను వాడుకుని వదిలేశారని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో చేరడం తనకు చాలా చాలా సంతోషంగా ఉందన్నారు. ఫ్యూచర్లో రేపు జరగబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా విజయం సాధిస్తుందని, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతారని చెప్తున్నారు. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ లాంటి మంచి సౌమ్యుడమైన వ్యక్తిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దూరం చేసుకుందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క దుష్ట పాలన ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు అంటున్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంతో సౌమ్యుడని, అతను వేలకు వేలు వందలకు వందలు ఖర్చు పెట్టి కోట్ల కోట్ల ఖర్చు పెట్టి ఇటు పార్టీని కాపాడుకుంటూ వస్తే అతన్నే బాధ పెట్టి మనసు బాధ పెట్టి ఈరోజు ఆ పార్టీలో లేకుండా పొగబెట్టి బయటకు పంపారని చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఈ ఐప్యాక్ అనేది బైప్యాక్గా మారిందని చెప్పి తన లాంటి సీనియర్ నాయకుని తనకెంతో బాగా గ్రాఫ్ ఉన్నప్పటికీ టికెట్ ఇవ్వకపోవడం చాలా ఆశ్చర్యంగా ఉందని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా కానీ తిరిగి తెలుగుదేశం పార్టీలో చేరడం పట్ల తనకు చాలా సంతోషంగా ఉందని వంటేరు వేణుగోపాల్ రెడ్డి స్టూడియో ఎన్ ప్రతినిధి చెప్పడం జరిగింది. కెమెరామెన్ సునీల్తో శ్రీనివాసరెడ్డి, స్టూడియో ఎన్, నెల్లూరు జిల్లా.